Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. దేవుణ్ణి ఉపయోగించుకొని ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నాడని, దేవుడు ఒకరు సొత్తు కాదని అందరివాడంటూ పరోక్షంగా బీజేపీపై IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు రాజకీయ విమర్శలు గుప్పించారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, సినీ నిర్మాత బండ్ల గణేష్ పాల్గొన్నారు. సమావేశంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తివేసే ఆలోచన చేస్తున్నారని, దీనిపై మాట్లాడినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీజేపీ కేసు పెట్టిందని, కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని ఖండిస్తున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నామని వివరించారు. పంచన్యాయ్ పచీస్ గ్యారెంటీ అనే కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోను ఇంటింటికి ప్రచారం చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మంత్రి శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. అనంతరం సినీ నిర్మాత బండ్ల గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంతో సేవ చేసిందని, ఎన్నో ప్రాజెక్టులు కట్టిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముందుకు నడిచిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధనలో తనదైన శైలిలో తన గొంతు విప్పిన మరి పెద్దలు ఇప్పుడు చెన్నూరు గౌరవ శాసనసభ్యులుగా ఉన్న డాక్టర్ వివేక్ గారికి, వేదికపై ఆసీనులైన మా మిత్రులందరికీ, సోదరులకు సోదరిమణులకి, ప్రత్యేకంగా ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసిన మండలానికి సంబంధించి పట్టణానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మనం అందరం కూడా ఇక్కడికి రావడానికి కారణం ఈరోజు మరి ప్రత్యేకంగా సమావేశాన్ని సంబంధించి నిన్ననే అనుకున్నాం ఈరోజు సమావేశానికి అందరినీ పిలవాలని. మరి ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి సాయంకాలం పూట మీరు వచ్చి మన లక్ష్యాన్ని ఏదైతే పార్లమెంట్ అభ్యర్థి చిరంజీవి వంశీకృష్ణ గారిని గెలిపియాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసిన మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నిర్ణయానికి సంబంధించి ఒక యువకుడు ఉత్సాహవంతుణ్ణి మరి కాంగ్రెస్ పార్టీ మన ముందట పెట్టిన తరుణంలో వారు గెలిపియాలి, అదే మన లక్ష్యంగా తీసుకున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు ఈరోజు రావటం చాలా సంతోషం. మీకు అందరికీ హృదయపూర్వకంగా నా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
వెంకటస్వామి గారి మన్మడైన, ఎవరు కాదంటలేదు, వివేక్ గారి కొడుకు. ఈరోజు సేవ చేయాలనే దృక్పథం, అదేవిధంగా ఏమి ఆశించకుండా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి ప్రజల ముందుకొచ్చి నేను ప్రజా ప్రాతినిధ్యంలో ఉంటానని కాంగ్రెస్ పార్టీకి అర్జీ పెట్టుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని ఆలోచన చేసి మరి వెంకటస్వామి గారి కుటుంబ సభ్యుడిగా వంశీ గారిని ఎంపిక చేస్తే ఈరోజు బీజేపీ వారికి, అదేవిధంగా బీఆర్ఎస్కు సంబంధించిన వారు ఇంకే అంశం మాట్లాడతలేరు. ఇది ఒక్క విషయం మాట్లాడతారు, వారికి సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు వెంకటస్వామి గారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్న చాలామంది కార్మికులకే కానీ కర్షకులకే కానీ ఈ ప్రాంత అభివృద్ధికి వారు కృషి చేసింది వాస్తవమా కాదా? ఈరోజు మన పార్టీలోంచి అక్కడ పోయిన వారిని మనం అడుగుతా ఉన్నాం. ఈరోజు వివేక్ గారు ఆ రోజు తెలంగాణకు సంబంధించిన అంశం విషయంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలని కాంగ్రెస్ పార్టీ పరంగా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ తన గొంతు వినిపించి తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాన్ని వారు ముందుకు పెట్టడం వాస్తవం కాదా? అలాంటి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నేను ప్రజాసేవ చేయాలని వస్తే దాన్ని రాజకీయ అంశంగా మలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వారికి పొలిటికల్ బ్యాంక్రప్సీ అంటాం మనం ఇంగ్లీష్లో, రాజకీయ దివాలా కోరుతనం ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ వారు చేస్తూ ఉన్న విషయ విషమంగా ప్రచారం చేస్తూ ఉన్న తరుణంలో ఈరోజు మనము రేపు నేను కార్యకర్తలకు నాయకులకు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఒక కార్యకర్తగా అతని పని చేయటం, అతను మీలో ఒకటిగా అన్నగా తమ్ముడుగా పని చేయటం, మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమ విషయంలో రాజీ లేకుండా పని చేయాలనే సత్తా ఉన్న వ్యక్తిగా, ఒక యువకుడిగా మనము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని ప్రజలకు తెలియజేయండి. నేను ఎందుకు చెప్తా ఉన్నామంటే ఖచ్చితంగా చెప్పాల్సిందే, ఖచ్చితంగా పనిచేసే మనస్తత్వం ఉన్న వ్యక్తిగా ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ అన్ని తీర్ల ఆలోచన చేసి చాలామంది దరఖాస్తులు పెట్టుకొని ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత పై స్థాయిలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసినప్పుడు చిన్నగా సన్నగా ఆలోచన చే దీర్ఘకాలికంగా ఆలోచన చేసి సత్తాగల ఉన్న యువకుడిని ముందుకు పెట్టాలనే ఒక అంశం మీద వారిని ఎంపిక చేయటం జరిగింది. మిత్రులారా, నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, రేపు మనకు నమ్మకం ఉండాలి, మన నాయకత్వంపై నమ్మకం ఉండాలి. ఈరోజు వంశీకృష్ణ నాయకత్వం పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే మనకు మేలు చేస్తాడని మీలో నమ్మకం కుదరాలి. ఆ నమ్మకాన్ని ఇచ్చే కార్యక్రమం నేను చేస్తా, నన్ను నమ్మండి అని మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఒకటి కాదు రెండు కాదు, నేను నిన్నగాక మొన్న చెప్పిన ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఈరోజు టీఆర్ఎస్ ఇంకో పక్కన బీజేపీ, ఇంతకుముందే బండ్ల గణేష్ గారు చెప్పింది, ఈరోజు దేవుడు గుడిలో ఉంటారు, భక్తి మన మనసులో ఉంటుంది. అందరికీ కూడా మనకు మనం అందరం గుడిలోకి పోతాం, గుడికి పోయి పూజ చేస్తాం, భక్తి మన మనసులో ఉంటుంది, ఇది మన వ్యక్తిగతం. మరి దేవుణ్ణి ఉపయోగించుకొని ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్న పార్టీకి ఈరోజు దేవుడు ఒక సొత్తు. ఆ రోజు పిసిసి అధ్యక్షులు కానీ సిఎల్పి నాయకులు కానీ మేము కానీ అందరం కూడా ఆలోచన చేసి మరి మేనిఫెస్టోలోని ఆరు గ్యారెంటీలు ముందుకు పెట్టినాం. తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ డిపార్ట్మెంట్ చూసినా, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ చూడండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు మహిళా శిక్ష శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులలో మునిగి అప్పులతోనే నడిపించిన గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇంతకుముందు పెద్దలు డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఆర్థిక పూర్తి స్థాయిలో ఆర్థికానికి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన భ్రష్టు పట్టించి ఈరోజు ఏం చేస్తున్నావు అని అడుగుతా ఉన్నారు. అయినా కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మనం నిలబెట్టుకోవాలని ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తొమ్మిదో తారీఖు నుంచి అందరూ కూడా ఇది మీ ఎన్నిక అనుకొని తిరిగింది. మీరు అదేవిధంగా వంశీ కృష్ణ గారి ఎన్నిక కూడా మీ ఎన్నిక అనుకొని తిరగాలని మేము అందరినీ కోరుతా ఉన్నాం, మా అన్నలను తమ్ములను కూడా. ఎందుకంటే ఆ బలాన్ని మీరు చూపెట్టినప్పుడు నేను పది పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బలం నాకు చేకూరిస్తే ఈరోజు ఈ నియోజకవర్గంలో పెద్ద మెజారిటీ ఇచ్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. నేను ఇప్పుడే కోరుట్ల పోయినా, ధర్మపూర్ పోయినా, కొద్దిగా ఆలస్యంగా ఇక్కడికి వచ్చిన. ఆలస్యంగా వచ్చిన మా సారు ఏదో పనిలో ఉన్నాడు, ఒట్టిగా లేడని నిరంతరం ఆలోచన చేసే తొంభై శాతం మంది ఉంటారు. ఇక పది శాతం మందిగా కొంతమంది ఉంటారులే, ఒకరో ఇద్దరో ముగ్గురో.
వెనుక నుంచి ఏదో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. అట్లాంటి వాళ్ళని ఇంకా రాబోయే కాలంలో దూరం పెట్టే ప్రయత్నం చేస్తాం. అర్థం చేసుకునేటోళ్ళే కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. అర్థం చేసుకునే వాళ్ళు పెడితే నాకు కూడా ఇబ్బంది. పార్టీలో ఉండి మనం పార్టీకి సంబంధించిన మరి పాయిజన్ క్రియేట్ చేస్తారు. ఆ విధమైన ప్రయత్నం చేయొద్దు. మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. కొంతమంది ఒకరో ఇద్దరో ఎక్కడో అక్కడ ఉంటారు. ఒక గంట సేపు కలగకుండా ఇక సార్ మంత్రి అయిపోయాడు, మమ్మల్ని కలుస్తలేడు అంటే ఇక అదే ప్రచార కార్యక్రమం భాగంలో ముందుకు సాగే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఒక్కరో ఇద్దరో ముగ్గురో పనికిరాని వాళ్ళు ఈ విధమైన విష ప్రచారం చేసింది కనుక కొన్ని ఇబ్బందులు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐదు సంవత్సరాలు మనం ఓడిపోయిన తర్వాత ఇబ్బంది పడ్డారు. ఒక్కరో ఇద్దరో ముగ్గురో పది మందిలో చేసిన ఆ ప్రమాదం వల్ల అనేక మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇబ్బంది పడ్డారు కనుక నేను స్పష్టంగా ఉంటా. ఈసారి నుంచి స్పష్టమైన కార్యాచరణ తీసుకుంటాం. మేలైన కార్యక్రమం చేద్దాం ప్రజలకు. తప్పుడు పనులు చేసే ప్రసక్తే లేదు. ఎవరు ఏమనుకున్నా ఏమనుకోకపోయినా ఈరోజు కొంతమంది పనికి రాని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వారి గురించి నేను పది సంవత్సరాల నుంచి మాట్లాడలేదు, ఇప్పుడు అసలే మాట్లాడే ప్రసక్తే లేదు. మన పని మంచిగా పని చేసుకుంటూ పోదాం. ఆ పనిచేసే ప్రయత్నంలో ఎక్కడ కూడా ఎవరికి వెసులుబాటు చేయకుండా నేను నా అడ్మినిస్ట్రేషన్ నడిపించే ప్రయత్నంలో నేరుగా నేను కూడా ఈ మీ ద్వారా కూడా అప్పీల్ చేయడం జరుగుతుంది. రేపు వంశీకృష్ణ వచ్చిన తర్వాత నీతివంతంగా వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉంటారు. ఒక్క రూపాయి ఎవరి దగ్గర నుంచి ఖర్చు కాకుండా తనదైన శైలిలో తన పరిధిలో ఉన్న అంశాలను ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం వారు చేస్తారు. వారిని ముందుకు నడిపించే ప్రయత్నం మేం చేస్తాం. ఆ ప్రయత్న భాగంలో ముందుకు నడుస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముందు ముందే డాక్టర్ వివేక్ గారు చెప్పారు, రేపు మరి ప్రతి ఇంటికి ఒక పాంప్లెట్. ఏంది పాంప్లెట్? అది కేంద్ర ప్రభుత్వం, రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతా ఉంది, రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. పాంచ్ న్యాయ్ పచ్చీస్.